హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భూమి నుండి పద్నాలుగు వందల రెండు కాంతి సంవత్సరాల దూరంలో సిగ్నస్ కాన్స్టలేషన్ అంటే ఎగురుతున్న హంస ఆకారంలో ఉన్న ఈ నక్షత్ర రాశిలో ఉన్న కెప్లర్ ఫోర్ ఫిఫ్టీ టూ అనే నక్షత్రం చుట్టూ తిరిగే Kepler four fifty two b అనే పేరుగల ఈ గ్రహం తన నక్షత్రం చుట్టూ గోల్డీలాక్ జోన్లో తిరుగుతుంది. అందువల్ల జీవానికి అనుకూలమైన ఉష్ణోగ్రతని కలిగి ఉంటుంది. దీనిపై ఉష్ణోగ్రత మైనస్ ఎయిట్ డిగ్రీస్ వరకు ఉండొచ్చని అంచనా. అందువల్ల దీనిపై జీవం ఉండే అవకాశం ఉంది. ఈ గ్రహం మీది వాతావరణ పరిస్థితులు మన భూమికి దగ్గరగా ఉండడం వల్ల దీనిని ఎర్త్ టూ పాయింట్ ఓ అని, ఎర్త్కి కజిన్ అని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ గ్రహం భూమి కంటే అరవై శాతం పెద్దది. ఇంత పెద్ద సైజులలో ఉన్న గ్రహాలు సాధారణంగా గ్యాసియస్ జెయింట్స్గా ఉంటాయి. అంటే మన సోలార్ సిస్టంలో ఉన్న జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్ వంటి గ్రహాల మాదిరిగా. కానీ మునుపటి పరిశోధనలు ఈ గ్రహం రాతి ఉపరితలాన్ని కలిగి ఉండడానికి మెరుగ్గా అవకాశాలున్నట్లు సూచిస్తున్నాయి. ఈ గ్రహం తన నక్షత్రాన్ని మూడు వందల ఎనభై ఐదు రోజులకు ఒకసారి చుట్టి వస్తుంది. ఈ గ్రహంపై నీరు అధిక మొత్తంలో ఉంది. నీటి ఆవిరిని కలిగిన వాతావరణం మరియు పెద్ద పెద్ద మహాసముద్రాలను కూడా కలిగి ఉండొచ్చని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ కెప్లర్ ఫోర్ ఫిఫ్టీ టూ అనే నక్షత్రం మన సూర్యుని లాంటి జీ టూ రకం నక్షత్రం. దీని యొక్క వయస్సు వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ సంవత్సరాలు పెద్దది మన సూర్యుని కంటే. అంటే ఆరు బిలియన్ల సంవత్సరాల పురాతనమైన నక్షత్రం ఇది. ఈ నక్షత్రం మన సూర్యుని కంటే ప్రకాశవంతమైనది మరియు చాలా పెద్దది పరిమాణంలో. Okay friends, and thanks for watching.